ఏం లేదు మామయ్య ఒకసారి చూసిపోదా మన బడవాడి ఎంత పని చేశాడు చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడే రెండో అమ్మాయిని మన మనోహరకి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయన ఇద్దరు ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు వేడికి అయ్యే పెళ్లి కూడా చేడగొడతాను అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగితే ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాలు పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏం ఏం నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చినవాడినియ్యూర్కో విషయం అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను వద్ద మావయ్య నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊరుకో మావయ్య ఏమిడు తయ అమ్మాయి నువ్వు ఇలా రండి విశ్వం మామయ్య నా మాట విను మామయ్య నువ్వు చేసే ప్రాంత మంచిది కదా బాబు నువ్వు వాళ్ళ ఆశీర్వదించాలి రండి బాబు రండి నమస్కారం చేయండి కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి వీరే మీ నాన్నగారి స్నేహితులు నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచుకీయమనే తెలిసింద లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద ఊరుకో బాబు ఊరుకో శంకరం ఏంటిదంతా ఇదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి కళ్ళ నీళ్ళు పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుందండి మావయ్య మంచిది కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటావు అది కూడా నాకు చెప్పాల వ్యాపారం మీద కాశ్మీర్ వెళ్తున్నాను లాగానే వచ్చే వివరంగా మీతో మాట్లాడతాను ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టిస్తుందని అనుకునే వెళ్ళొస్తారు నువ్వు చక్కడే ఉన్నావా తాతయ్య మనం దేవాదానికి పెట్టడం మనం మా తాతయ్య మనవరా వంటకి తీరిస్తాడనుకున్నావు లేవడా చాలా దూరం వచ్చిందే మాత్రం ఛాన్స్ ఇస్తే సంక్రేయ అన్ని వచ్చేసినాకనా ఇక్కడ అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను అంతే వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ నా బాబు జాబ్ వల్ల దీనిలోనే అద్దం కూడా అమర్చాడు పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని ఓ అద్దంలో లేను కూడా అందంగానే ఉండాలన్న ఇంకా అందరు నా బొంద భయొస్తే ఇంకా ఏ అరే ఇదేంటి ఓహో పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు గుర్చుకోవాలి కాబట్టి బాగానే ఉంది మంచం మెత్త అమ్మా పై నుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను నా బాధ్యతలన్నీ పూర్తి చేశాను ఇక నా పని అయిపోయింది మీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి ईश्वर